హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Kavitha, welcome to kethireddyvlogs. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాండి. Chicken fry and bagara rice combination తో మీ ముందుకు వచ్చాండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. చికెన్ అండి. ఈ చికెన్ మా అమ్మ వచ్చేటప్పుడు తీసుకొచ్చారండి ఈ చికెన్ ని. నెక్స్ట్ వచ్చేసి బాస్మతి రైస్ ఒక టూ గ్లాస్, కారం, ఉప్పు, గరం మసాలా అండ్ ధనియాల పొడి, పసుపు, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇవి హోల్ స్పైసెస్ అండి. ఇవి పచ్చి ఆకు ఉన్నాయి కదా, మా వదిన వాళ్ళ బావి దగ్గర అండి, తోట దగ్గర తెచ్చుకున్నాయి. మనం చిట్టులు అవన్నీ చేసాం కదా ఆ వదిన వాళ్ళ తోట దగ్గర అండి. అవే ఇవి ఎండబెట్టి ఇచ్చినవి అండి. పచ్చిది, ఇది ఎండిందండి. హోల్ గరం మసాలా, తగినంత ఆయిల్, నెయ్యి, బగారా రైస్ కి డ్రై ఆనియన్స్ అండి. మనకి ఇంతే అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ ఏం చేయాలో చూద్దాం అండి. ఈ పచ్చి బగారా ఆకును తుంపుతున్నా చూడండి. ఇవి ఒకటి ఎండిది కూడా వేస్తున్నా చూడండి. ఇది ఇదేమో డ్రై, ఇదేమో పచ్చిది బగారా ఆకు చూడండి. కొంచెం జీలకర్ర, మనకి ఇవి స్పైసెస్ అండి. అన్ని కొన్ని కొన్ని వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనము చికెన్ వేసుకోవాలండి. ఆనియన్స్ తర్వాత వేసుకోవాలండి, చికెన్ మాత్రం ముందు వేసుకోవాలి. ఇది కంప్లీట్ ఫ్రై అండి, అందుకే ఐరన్ కడాయిలో చేస్తున్నా అండి. ఐరన్ కడాయిలో చాలా బాగుంటది. ఇది అమ్మ ఊర్లో నుంచి పంపించిన చికెన్ అండి ఇది. ఇప్పుడు మనము ఏం చేయాలంటే కొంచెం పసుపు, తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్ అండి, కొంచెమే. ఎందుకు అంటే మనకి ఇది సాఫ్ట్ గా కుక్ అవ్వడం కోసం ఈవెన్ గా, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కళ్ళబెట్టేసి మూత పెట్టేసేయాలి ఈ ఫ్రైకి. చూడండి మంచిగా ఫ్రై అవుద్ది ఇప్పుడు ఇది. ఓకే, ఇప్పుడు ఇది మూత పెట్టేస్తున్నా అండి నేను. కొద్దిసేపు మూత పెట్టేసి ఈలోపు నేను ఆనియన్స్ అవి పేస్ట్ అవి ఎలా చేసుకోవాలో చూద్దామండి. మొత్తం ఆనియన్స్ ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఇవి కట్ చేసేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. కచ్చపిచ్చ అంతే, ఎక్కువ అవసరం లేదు, కొంచెం. ఇది ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆనియన్ పేస్ట్ వేయాలండి మనం. అప్పుడే దానికి గ్రేవీ మసాలా అనేది బాగా వస్తుంది, కలుపుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది మనకి.
ఓకే అండి, ఇలా కట్ చేసుకొని మనము దానికి ఎన్ని ఆనియన్స్ పడతాయో అన్ని ఆనియన్స్ని లైట్గా అండి, ఏమంటారు మెత్తగా చేసుకోవద్దు, కచ్చా పిచ్చానే దంచుకోవాలి మనం, పట్టుకోవాలి మిక్సీలో. నేను ఒక నాలుగు ఆనియన్స్ వేస్తున్నాను. మధ్య మధ్యలో దాన్ని కలుపుతూ ఉండాలండి ఆ ఫ్రైని, లేకపోతే అడుగంటే అవకాశం ఉంటుంది. ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేశాను ఆయిల్లో, అవి కూడా వేస్తున్నాండి. టేస్ట్ బాగా వస్తుందండి దీనివల్ల, మనకి గ్రేవీ కూడా టేస్ట్ ఉంటుంది, బాగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ఇక మూత పెట్టేసుకొని ఇది కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అది. ఈలోపు నేను ఏం చేస్తా అంటే ఇది మిక్సీ పట్టేస్తాను. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, సూపర్గా ఉందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇది ఇలా కలిపేసుకుందాము. ఇదంతా ఇంకిపోవాలండి మనకు, ఫ్రై అవ్వాలంటే మంచి ఇంకిపోయినాకనే ఇది బాగా వస్తుందండి మనకి. నేను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు ఈ స్టవ్ని పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేస్తున్నా అండి. ఇది కొంచెం ఫ్రై అయినాకనే మన ఆనియన్ పేస్ట్ కానీ ఏవైనా వేసేది, అప్పటిదాకా ఏం లేదండి. కొంచెం వేస్తే ఆ అల్లం ఎల్లిపాయ పేస్ట్ కొద్దిగా మళ్ళీ తర్వాత వేస్తాను, కొంచెమే వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఓకే, ఇంకా నేను ఇది పక్క స్టవ్ మీదకి మార్చేస్తున్నా అండి. ఇది ఏమంటారు బగారా రైస్కి ఇది పెట్టేసుకున్న గిన్నె. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం. మీ ఇష్టం, నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు డైరెక్ట్ ఆయిల్ వేసేసుకోండి. ఈ నెయ్యి కూడా అమ్మ పంపించింది అండి, నాకు ఎప్పుడు అమ్మనే పంపిస్తుంది నెయ్యి. కొంచెం ఒక వన్ స్పూన్ ఆయిల్ అంతే అండి. ఇప్పుడు ఇది ఫ్రై ఇది కాగిన తర్వాత హోల్ గరం మసాలా వేసేద్దామండి. ఇది చెప్పాను కదండి ఇందాక బగారా ఆకు, ఇది బగారా ఆకు చెట్టు నుండి తెంపుకొచ్చిందండి. ఇదంతా ఎండుది ఉంది, పచ్చిది ఉంది. ఇది హోల్ గరం మసాలా స్పైసెస్ మొత్తం వేసేసాను. మనకి ఇది కొంచెం చిటుపట అన్నాక నెక్స్ట్ అన్నీ వేసేద్దాం. నెయ్యి చూడండి ఎంత మంచిగా వస్తుందో, స్మెల్ అయితే బాగా వస్తుందండి నెయ్యి ఇది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇవి కూడా ఒకసారి కలుపుకుందాం. నా బగారా రైస్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. మా ఫ్రెండ్స్ అందరికి చాలా ఇష్టం నా బగారా రైస్. ఇప్పుడు వచ్చేసి పుదీనా కొత్తిమీర వేసేస్తున్నా అండి. కరివేపాకు కూడా వేస్తా ఇప్పుడు. ఫ్రెష్ కరివేపాకు. బగారా రైస్కి కరివేపాకే టేస్ట్ బాగుంటుందండి. చిన్నప్పుడు అమ్మమ్మ ఏం చేసేదంటే ఈ పుదీనా కొత్తిమీర ఊర్లలో అంత ఎక్కడ అండి, కరివేపాకు వేసేసి ఈ స్పైసెస్ వేసి చేసేదండి. ఉత్తదే తినేవాళ్ళం, చాలా టేస్ట్ ఉండేదండి అసలు. అప్పుడు అది భలే భలే బాగుండేది. ఇప్పుడు అసలు ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసినా కూడా రావట్లేదండి. ఎట్లయినా అమ్మమ్మ చేతి వంట అమ్మమ్మదే కదండి. నేను పక్కన వాటర్ కూడా పెట్టేశానండి. ఎందుకు అంటే మనకి వాటర్ కూడా కాగుతూ ఉంటే రైస్ కూడా తొందరగా అవుతుందండి. నేను ఎప్పుడైనా అలానే చేస్తాను అండి. బగారా రైస్కి, కిచిడీకి, కొన్ని రైసెస్కి మనం ఏమేమి రైసెస్ చేసుకుంటామో అట్లా ముందే కాగబెట్టి పెడతా. గోధుమ రవ్వ దానికి, సేమియాకి అట్లా ముందే చేసి పెడతా అండి. వాటర్ వేడి చేసుకుంటూ ఉంటా. ఇది కొంచెం పుదీనా అవి వేగిపోయినాయి, కరివేపాకు అవన్నీ. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆనియన్స్ పెద్దగా వేగాల్సిన అవసరం లేదండి, ఇది మామూలుగా వేగినా చాలు ఇది. నెక్స్ట్ వచ్చేసి మనం ధనియాల పొడి, రైస్, సాల్ట్ ఇంకా అన్ని ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఉండాలి. బాస్మతి రైస్ నాన్నాయి చూడండి, ఇంకా వాటర్ కూడా కాగుతున్నాయి. ఆ వాటర్ని తీసుకొచ్చి దీంట్లో పోసేస్తే అయిపోతుంది మనం. ఓకే అండి, ఇప్పుడు ఈ రైస్ని తీసేసి ఇందులో వేసేస్తున్నా.
మనం ఇప్పుడు సాల్ట్ అండ్ ధనియాల పొడి వేసేసుకుంటే అటు చికెన్ ఫ్రై అయిపోతుంది, బగారా రైస్ అవుతుందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సాల్ట్ రైస్కి సరిపడినంత, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ధనియాల పొడి. ఒక్కసారి కలిపేసి ఆ వాటర్ మసిలితే దీంట్లో పోసేయడం అండి. ఇది ఆ స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకొని మనం ఈ స్టవ్ మీదకి చికెన్ ఫ్రై పెట్టేసుకొని మీకు చికెన్ ఫ్రైని చూపించాలి కదా ఎలా ఏమేమి వేస్తా. ఇదైతే ఇక అన్నం అయిపోతుందండి, ఇంకా మనం ఏం చేసేది లేదు, దీన్ని అన్నీ వేసేసాం కదా. వాటర్ తెచ్చి పోసేస్తా ఇప్పుడు. వాటర్ అండి మరగబెట్టినాయి, అవి పోసేస్తున్నా నేను. ఓకే, ఇప్పుడు ఇది అవతల స్టవ్ మీద షిఫ్ట్ చేసేసుకొని దీని మీద చికెన్ పెట్టేసుకుందాం మనం. ఎందుకంటే చికెన్లో మనం అన్నీ యాడ్ చేసేది మీరు చూడాలి కదండి, నేను ఏమేమి యాడ్ చేస్తున్నాను అవన్నీ. ఇది పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసిస్తా అండి. ఓకే అండి, మనం చూద్దాం. చూడండి ఎంత మంచిగా అయిందో. ఇట్లా కావాలి మనకి. ఇంకా కొంచెం అయ్యాక మనం ఆనియన్ పేస్ట్ అది వేసేద్దాం. జస్ట్ ఇది ఫ్రై అండి మనకు. ఓకే, మనము మళ్ళీ కలుపుకొని మూత పెడదాము. మనకి డ్రై మెంతాకు కూడా ఉంటే వేసుకోవచ్చండి, చాలా బాగుంటది. నేను ఉన్నట్టుంది చూస్తాను, ఉంటే కొంచెం వేసేస్తా దీంట్లో. మళ్ళీ మూత పెడుతున్నాండి. ఓకే అండి, ఒకసారి తీసి చూద్దాం. చూడండి ఎంత మంచిగా అయిందో. ఇట్లా కుక్ కావాలండి మనకు. మంచిగా అయిందండి. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆనియన్స్ పేస్ట్ చేసినాం కదా, అది ముందు వేయొద్దండి ఎప్పుడు కూడా. ముందు వేస్తే మాడిపోతుంది కలర్. కర్రీ ఏమవుతుంది అంటే ఒకలాంటి కలర్ వస్తుందండి. అందుకే నేను ఎప్పుడు కూడా ఫ్రైస్కి ఇట్లానే వేస్తాను అండి. ఒక్కొక్క దాన్ని బట్టి అట్లా వేస్తుంటా, అన్నిటికీ కాదు, కొన్ని కొన్నిటికి.
ఇప్పుడు దీనికి మొత్తం పట్టించేసి, ఇందాక కొంచెమే అల్లం వెల్లిపాయ వేసిన కదండి, ఇప్పుడు ఇంకా కొంచెం అల్లం వెల్లిపాయ వేసేస్తున్నా. చూసిరా, ఫ్రై స్ట్రక్చర్ వచ్చేసింది మీకు. ఇప్పుడు ఇంకా ఇంకా కొంచెం ఈ ఆనియన్ పేస్ట్ ఒక్కటి ఫ్రై అయితే మనం కారం, ధనియాల పొడి అవి వేసేసి తీసేయచ్చండి, అంతే. ఇంకా చూడండి ఎంత మంచిగా అయిందో. అడుగంటకుండా ఫ్రైకి కొంచెం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. మా మమ్మీ మాత్రం చికెన్ ఫ్రై భలే చేస్తుందండి, మస్తు టేస్ట్ ఉంటుంది మా మమ్మీ చేసే చికెన్ ఫ్రై. పప్పుచారు కూడా సూపర్ ఉంటుందండి. దీనికి మళ్ళీ మూత పెడుతున్నా, ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇలా బగారా రైస్ చూద్దాం. ఓకే అండి, ఒక్కసారి మూత తీసి చూద్దాం. బగారా రైస్ కూడా రెడీ. చికెన్ ఫ్రై అయ్యేలోపు ఇది కూడా మంచి సిమ్లో పెట్టేసిన అండి, ఇది కూడా అవుతుంది మనకి. చూసిండ్రా, మంచిగా అవుతుంది. మూత పెట్టేసి కొంచెం నెయ్యి కావాలంటే మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి, ఇప్పుడే మంచిగా ఉంటుంది. ఇంకా కొద్దిగా వేస్తున్నాను ఇప్పుడు పైనగా. ఓకే, సరిపోయింది. మూత పెట్టేసి ఇంకా మూత పెట్టేస్తున్నాండి. ఓకే, మూత పెట్టేసి ఒక టూ మినిట్స్. ఓకే అండి, ఒకసారి చూద్దాం. మంచి స్మెల్ అదిరిపోయింది. నాకు పట్కార అంటే చాలా భయం అండి. అది బూరెల రెసిపీ పెట్టాం కదండి, చాలా మంది అంటే పర్సనల్ గా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఫోన్ చేసి చెప్తున్నారండి, చాలా కొలతలు అవి కరెక్ట్ గా చెప్పారు, చాలా బాగుంది, ఎప్పుడు చేసినా ఏదో ఒకటి అవుతుంది, ఇది కరెక్ట్ గా వచ్చింది, మంచిగా ఉంది, మేము కూడా ట్రై చేసామని చెప్పారండి ఫ్రెండ్స్. Thank you అండి, నిజంగా మా వదినకు thanks చెప్పాలి అంత మంచిగా చేసి చూపించినందుకు. తను కారం అండి, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, మీరు మీరు తినగలిగే అంత సరిపోద్దండి. ధనియాల పొడి ఇందాక ఉప్పు కొంచెం వేసాం కదా, ఇప్పుడు చూసి కొంచెం వేద్దాం, సరిపోకుంటే మళ్ళీ వేసుకుందాము. ఓకే అండి, ఫినిష్. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఇదంతా కలిపేసి సిమ్ చేసేద్దాం. ఎందుకు అంటే ఇదంతా కారం అదంతా దీనికి పట్టాలి కదా, ఈ చికెన్కి. హైలో పెడితే మాడిపోతుంది, మనం సిమ్ చేసేద్దాం.
వావ్, సూపర్ ఉంది కదండి. చూస్తుంటేనే ఇట్లా టెంప్టింగ్, నోట్లో నీళ్ళు వస్తున్నాయండి, క్రేవింగ్స్ అసలు చాలా బాగుంది. ఇప్పుడు నేను సిమ్ చేసేస్తా ఒక టూ మినిట్స్లో. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేస్తా అండి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకోలేదు, ఇప్పుడు మీ ముందే కట్ చేస్తా. వద్దు అనుకుంటే అలా పడేయచ్చు. ఇలా దీంట్లో మగ్గితే కూడా బాగుంటదండి. ఇది కూడా పచ్చిమిర్చి కూడా తర్వాతనే వేయాలండి. ముందేస్తే పిషం పిషం అయ్యి ఇట్లా ఒకలాగా మెత్తగా అయ్యి అది టేస్ట్ ఉండదండి. ఒక్కసారి మీరు ఇలా వేసి చూడండి, చాలా బాగుంటది టేస్ట్. ఓకే, మళ్ళీ ఒకసారి కలిపేసి అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే, ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. అన్నీ సరిపోయినాయి, మనకేమీ వద్దు. మూత పెట్టేస్తున్నా. కొంచెం కరివేపాకు వేస్తా అండి పైనంగా, ఫ్లేవర్ బాగుంటది కరివేపాకు. మూత పెట్టేస్తున్నాండి. మనం ఒకసారి ఆ అన్నం అయిందేమో చూసేసి అది చూద్దాం, రైస్ గుంజుకుందేమో. ఓకే అండి, పలుకు కూడా ఏం లేదు. ఇక ఇలా బిర్యానీ ఇలానే ఉండాలి కదండి. ఓకే, ఇది కూడా బంద్ చేస్తున్నాండి స్టవ్ని. ఓకే, అయిపోయింది మనకి. ఓకే, చూసేద్దాం. సూపర్ సూపర్ మస్తుంది. కొత్తిమీర అండి. ఇంకా అయిపోయింది కర్రీ. చూడండి ఎంత మంచిగా అయిందో. ఐరన్ కడాయిలో చాలా బాగుంటదండి ఫ్రై కర్రీస్ ఏవైనా, ఒక చికెన్ అనే కాదు ఏ ఫ్రై అయినా సూపర్ ఉంటదండి. మనం ఆ నాన్ స్టిక్ అంటే ఈ ఐరన్ వాటిలలోనే తింటే కూడా హెల్త్ కూడా చాలా మంచిదండి మనకి. సూపర్ అండి, ఖతర్నాక్ ఉంది కర్రీ, కిరాకు ఉంది కిరాకి. ఓకే చూడండి ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఇగో చూడండి, కట్ చేస్తే స్పూన్తో ఎంత మంచిగా తెగిపోతుందో. ఇలా కావాలి మనకి. సరిపోయిందండి. నేను ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. మనం చేసిందే ఫ్రై పీస్ బిర్యానీ కదండి. ఇలా చూసిరండి, ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ. ఇది నా కొడుక్కి చాలా చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇట్లా అంటే ఈ బగారా రైస్ చేసి ఇట్లా ఫ్రై చేసి పచ్చి పులుసు ఉండాలండి ఆయనకి కాంబినేషన్. చాలా ఇష్టంగా తినేవాడు అది. ఇది ఇప్పుడు నేను అలానే చేసాను అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ కదా. ఇప్పుడు టేస్ట్ చేద్దాం మనం. ఫ్రై పీస్ బగారా రైస్ అండి, టేస్ట్ చేద్దాం మనం ఇప్పుడు. పచ్చి పులుసు కూడా చే ఉందండి, చేశాను నేను. తిందాం అది కూడా కొంచెం వేసుకుని. బాగా పొగలు పొగలు వెళ్తుంది. మనం దీంట్లో ఆనియన్స్ పెట్టుకోవచ్చు, నిమ్మకాయ, ఎవరి ఫ్లేవర్ వాళ్ళు, ఎవరి ఇష్టం వాళ్ళు. నాకైతే ఏది ఇష్టం ఉండదండి బగారా కానీ చికెన్లో ఊరికే అలా. అంటే నా పాలసీ ఏంటి అంటే దాని ఫ్లేవర్ టేస్ట్ చేంజ్ అవుతుందని నేను ఎప్పుడైనా బిర్యానీ కూడా ఏమీ కలుపుకోనండి దాంట్లో గ్రేవీ అలా, నేను ఇలానే తింటాను. సూపర్, అద్భుతం, అంత బాగుందండి. అంటే స్పైసెస్ అన్నీ ఈక్వల్గా సమానంగా సరిపోయినాయండి, ఎక్కువ లేదు తక్కువ లేదు, మనకి ఎంత అవసరం ఉందో అంత సరిపోయిందండి. చాలా టేస్ట్ ఉంది. చికెన్ పీస్ మంచిగా కుక్ అయిందండి, సూపర్, చాలా బాగుంది. Thank you, bye bye. Next కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.